అందరికీ నమస్కారం. నా పేరు sudhindra. ఈ ముందుగా అందరికీ Holi శుభాకాంక్షలు. ఈరోజు Holi సందర్భంగా నేను మనం Holi ఎందుకు జరుపుకుంటామో తెలుసుకోబోతున్నాం. Holi ఎందుకు జరుపుకుంటామంటే, హిరణ్యకశిపుడు హిరణ్యకశిపుడు ఒకప్పుడు బ్రహ్మకి బ్రహ్మకి తపస్సు చేసి తను ఇంచుమించు ఎవరితో మరణం పొందకుండా వరం కోరుకుంటాడు. ఏ జంతువు కానీ, ఏ మానవుడు కానీ, ఏ దానవుడు కానీ తన్ని ఊడించకుండా వరం పొందుతాడు. ఇది ఈ వరం పొందాక గర్వంతో మొత్తం స్వర్గం ఇంకా భూమి మీద దాడి చేసి దేవుళ్ళని పూజించకుండా తన్ని పూజించాలి అని ఆజ్ఞాపిస్తాడు. కానీ తన కొడుకు ప్రహ్లాదుడు హ హరినామాలు చేసుకుంటూ విష్ణు భక్తుడు. అది చూసి దాన్ని జీర్ణించుకోలేక తను తన కొడుకుని చంపేయాలని నిర్ణయించుకుంటాడు. అయితే ముందుగా అతను త నా కొడుకు నోట్లో విషం పోస్తాడు. అయినా సరే విష్ణుమాయ వల్ల అది అమృతంలా మారిపోతుంది. ఏనుగులతో తొక్కిస్తాడు. కానీ తన తనకేమీ కాదు. విషపూరితమైన విషపూరితమైన పాములు ఉండే ఒక గదిలో బంధిస్తాడు. అయినా తప్ అక్కడి నుంచి తప్పించుకుంటాడు. చివరికి తను తన సోదరి అయిన హోలికాని పి పిలుస్తాడు. అయితే హోలికతో అంటాడు, నీ దగ్గర శక్తులతో ప్రహ్లాదుని అంతమొందించు అని. అయితే హోలిక దగ్గర అగ్నితో కాలకుండా వరం ఉంటుంది. అయితే హోలిక ప్రహ్లాదుడిని తన ఒళ్ళో కూర్చోపెట్టుకొని అగ్నిలో దూకేస్తుంది. అలా దూకితే తనేమనుకుంటుందంటే తను బయటికి వచ్చేస్తుంది, కానీ ప్రహ్లాదుడు చనిపోతాడని. కానీ విష్ణుమాయ వల్ల ప్రహ్లాదుడు బయట పడిపోయి హోలిక చనిపోతుంది. అందుకే ఈరోజు మనం హోలికా దహనం పేరు మీద Holi జరుపుకుంటాము. దీనికి దీనికి కొన్ని కొన్ని మెడికల్ రీజన్స్ కూడా ఉన్నాయి. అంటే హో Holi ఒకప్పుడు మనం Holi ఆడుకునేటప్పుడు కొన్ని ఆర్గానిక్ Holi పౌడర్, అంటే మనకి నార్మల్ Holi పౌడర్, పువ్వు, మన ఏం పువ్వు, లోటస్ ఉంటుంది కదా, ఆ పువ్వుని రాత్రంతా నీళ్ళల్లో పెట్టేసి పొద్దున్న అది ఎల్లో కలర్ కలర్లో అవుతుంది. దాంతో ఆడుకుంటే మనం ఇప్పుడు వింటర్ నుంచి సడన్గా స సమ్మర్కి మారిపోతుంది కాబట్టి కొన్ని వైరల్ డిసీజెస్ వస్తాయి. ఆ వాటి నుంచి మనకి ఇమ్యూనిటీ పవర్ రావడానికి ఈ లోటస్ పువ్వు అనేది పనికొస్తుంది. అయితే దాన్ని అలా నీళ్ళల్లో పెట్టి అది పొద్దున్నకి ఎల్లో కలర్ అవుతుంది. దాన్ని దంచి పౌడర్ తయారు చేస్తారు. దాంతో అలా సరదాగా ఆడుకుంటాం. అయితే అలా ఆడుకుంటే మనకి జబ్బులు తగ్గిపోతాయి. అంటే జబ్బులు రాకుండా మనకి ఇమ్యూనిటీ పవర్ వస్తుందని కూడా ఆడుకుంటాం. అలా మనం కూడా ఆర్గానిక్ది ఆడుకోవాలి. మనం బయట నుంచి కెమికల్ది వాడితే కనుక మనకి రోగాలు ఎక్కువ అవుతాయి కానీ తగ్గవు. అర్థమైందా? అయితే ఇదండి మనం Holi చేసుకోవడానికి ఈ రీజన్. ధన్యవాదాలు.
Happy Holi! Happy Holi! Happy Holi! Thank you.